శ్రీ గురుభ్యో నమః. నారాయణాయ పరిపూర్ణ గుణార్ణవాయ విశ్వోదయ స్థితిలయో నియతిప్రదాయ జ్ఞానప్రదాయ విభుదాసుర సౌఖ్య దుఃఖ సత్కారణాయ వితతాయ నమో నమస్తే. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా పేరు రఘునందన్. నేను ఆధ్యాత్మిక విద్యని శ్రీ ఆనంద తీర్థాచార్య మఠద అని ఉడుపిలో నివసిస్తున్న మా గురువుగారి దగ్గర నేను నేర్చుకుంటున్నాను. ఇవాల్టి అంశము ఒకే వేదము ఒకే దైవము అని. మన సనాతన ధర్మంలో వేదాలే మనకి ముఖ్య గ్రంథాలు. అయితే ఇంతమంది దేవుళ్ళు ఎందుకున్నారు మనకి మన సంప్రదాయంలో? ఎందుకంటే మన గ్రంథాలైనటువంటి వేదాలలో అనేకమైన దేవతల గురించి చెప్తారు కాబట్టి మనకి ఇంతమంది దేవతలు ఉన్నారు, ఇందరిని మనము ఆరాధించుకోవాలి అని చెప్పి చెప్తారు. అలాగైతే వేదాలలో ఏకరూపతనే లేదా అంటే వేదాలే చెప్తాయి, యో దేవానాం నామధా ఏక ఏవ. ఈ వేదాలలో ఒకే దేవుడి గురించి మాట్లాడుతున్నారు. అలాగే కృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో చెప్తారు, వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ గురునందన. అర్జున, మనం కొంత పరిశ్రమిస్తే వేదాలలో ఏకఏహ ఒకటే దాని గురించి మాట్లాడుతున్నారు అనేటువంటి అరివు మనకు వస్తుంది అని చెప్పి కృష్ణుడు మనకి చెప్తున్నారు. మరి అలాగైతే మరి ఇక్కడ మనకి ఇంతమంది దేవతలు కనిపిస్తున్నారు కదా, అగ్ని గురించి మాట్లాడతారు, వరుణ గురించి చెప్తారు, అశ్వి దేవతలను అంటారు, ఇంద్రుడు అంటారు, వాయువు అంటారు. ఇంతమంది ఎందుకున్నారైతే మరి వేదాలలో ఏకరూపత లేదా? కానీ వేదాలే చెప్తున్నాయి ఏకరూపత ఉంది అని. ఎలా కనుక్కోవాలి అంటే వేదాలలో ఏకరూపత లేదు అని అనుకుంటున్నది మనము మన జ్ఞానము నుండి. కానీ ఆ వేదమే తన గురించి చెప్తూ యో దేవానాం నామధా ఏక ఏవ అని అంటోంది. ఒకే ఒక దేవుడి గురించి నేను చెప్తున్నాను అని వేదం స్వతహాగా చెప్తుంది. అయితే ఏ ఒక్క దేవుడి గురించి మాట్లాడుతుంది వేదము? కాబట్టి మనం తెలుసుకోవాల్సింది దేవ అనేటువంటి శబ్దార్థము. దేవ అనేటువంటి శబ్దానికి మనం అర్థం తెలుసుకుంటే మనకి వేదం ఎవరి గురించి మాట్లాడుతుంది అనేదానికి స్పష్టత మనకి వస్తుంది. దేవ అనేటువంటి శబ్దము దివు అనేటువంటి ధాతుపదం నుండి, రూట్ వర్డ్ నుండి ఫామ్ అయింది. దివు అంటే ప్రకాశమయము, దివు అంటే క్రీడ, క్రీడ అంటే ఎవరైతే సృష్టించి, నియమించి, స్థితి చేసి, సంహరించి, జ్ఞానమిచ్చి, అజ్ఞానమిచ్చి, బంధం కలిగించి మోక్షం కలిగిస్తారో అటువంటి వ్యక్తిని దేవా అని చెప్పి అంటారు. ఇటువంటి దేవుడినే ఈ వేదాలు పొగుడుతున్నాయి లేదా ఈ వేదాలు మాట్లాడుతున్నాయి. అహమాదిర్హి భూతానాం అని కృష్ణుడు భగవద్గీతలో చెప్తున్నారు. అంటే నేనే ఆదిలో దేవా అని పిలువబడుతున్నాను. అహం ఆదిహి దేవానాం, తద్ విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయాః అంటే ఇక్కడ మనకు స్పష్టమయ్యేది ఏంటి అని అంటే దేవ అని పిలువబడేది శ్రీకృష్ణ పరమాత్ముడు. కానీ శ్రీకృష్ణ పరమాత్ముడు విష్ణురూప అవతారం కాబట్టి వేదం మళ్ళీ చెప్తోంది తద్ విష్ణోః పరమం పదం సదా పశ్యంతి సూరయాః. సూరయాః అంటే జ్ఞానులు, సరిగ్గా తెలుసుకున్న వాళ్ళు జ్ఞానులు ఎప్పుడు కూడా పరమం పదం విష్ణోః సదా విష్ణువు యొక్క పాదకమలములనే ఆశ్రయిస్తారు అని వేదం చెప్తోంది. కాబట్టి ఈ వేదం మాట్లాడేది దేవ, ఆ దేవ ఏ ఏ దేవ అని అంటే విష్ణు అని స్పష్టంగా వేదం చెప్తుంది. కాబట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే వేదాలు మాట్లాడేది విష్ణువు గురించే. దీన్ని ఈ రెండు మూడు ఉదాహరణలు పెట్టుకొని స్పష్టంగా తెలుసుకోవచ్చు, విష్ణువే వేద ప్రతిపాద్యుడు అనేది స్పష్టమవుతుంది. అలాగైతే ఇక్కడ రుద్ర అనేటువంటి శబ్దాలు, అగ్ని అనేటువంటి శబ్దాలు, ఇంద్ర అనేటువంటి శబ్దాలు మనకి వేదాల్లో కనిపిస్తాయి కదా అని అంటే ఐతరేయ ఉపనిషత్తు మనకి స్పష్టత ఇస్తుంది. శబ్దం ఏదైనప్పటికీ దాని నిర్వచనం విష్ణువుకే అన్వర్తిస్తుంది. సహస్రమైన విష్ణు సహస్రనామాన్ని కోట్ చేసి చెప్తుంది. విష్ణు సహస్రనామంలో ఎన్నైతే నామాలు ఉన్నాయో అన్ని నామాలు కూడా విష్ణువు గురించి చెప్తున్నాయి. రుద్రోభౌ శిరాభ అని రుద్రుడి గురించి చెప్తూ, ఏకోనైక సవః కిం యత్తత్పదనుత్తమం అని ఏక అనే శబ్దము కూడా అది నపుంసకలింగమైనప్పటికీ విష్ణువు గురించే మాట్లాడుతోంది. అలా ఇలాగ మనము అది సర్వనామ శబ్దమైనా నపుంసకలింగ శబ్దమైనా ప్రతి శబ్దము కూడా విష్ణువు గురించే మాట్లాడుతుంది. కాబట్టి వేదంలో వచ్చేటువంటి రకరకాల పదాలు అవి ఏవైనప్పటికీ పుంలింగం కానీ స్త్రీలింగం కానీ నపుంసకలింగమైన సర్వనామ శబ్దాలైనప్పటికీ అవి అన్నీ ప్రతిదీ కూడా విష్ణువు గురించే మాట్లాడతాయి అని ఐతరేయ ఉపనిషత్ చెప్తోంది. దీని నుండి మనం తెలుసుకోగలం ఏంటి, వేదంలో వచ్చే అన్ని పేర్లు విష్ణుమూర్తి నామాలే, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి అర్థాలు వస్తాయి అని చెప్పి చెప్పుకున్నాం. సరే, బాగుంది. ఒకే దేవుడు, వేదం అంతా ఒకే దేవుడి గురించి మాట్లాడుతుంది అన్నాం. సరే, బాగుంది. అలా కానీ అన్య దేవతలు ఉన్నారు కదా, శివుడు ఉన్నారు, బ్రహ్మ ఉన్నారు, సూర్యుడు ఉన్నారు, చంద్రుడు ఉన్నారు, చాలామంది దేవతలు ఉండగా వాళ్ళందరినీ ఎలా చెప్పేది? వాళ్ళందరూ కూడా ఉన్నారు కదా. అలాగైతే ఈ ఒక్క దేవుడి వేరే వేరే రూపాలై అందరు దేవుళ్ళ? అదో ప్రశ్న ఏర్పడుతుంది. దానికి ఏంటి ఉత్తరము? ఇది అర్థం అవ్వాలి అని అంటే ముందుగా మనం సృష్టి ప్రకరణకి వెళ్ళాలి. ఈ సృష్టి ఎలా మొదలైంది? బ్రహ్మాండంలోనే ఈ దేవతలందరూ ఉన్నారు కాబట్టి బ్రహ్మాండం సృష్టింపబడాలి మొదలుగా. కానీ బ్రహ్మాండం కన్నా ముందు కూడా ఒక వ్యక్తి అలాగే ఉన్నారంట. మహాభారతం అంటుంది, వాసుదేవోవా ఇదమగ్ర ఆసీత్ న బ్రహ్మ నచ శంకరః. అంటే ఈ బ్రహ్మాండం కూడా సృష్టి అవ్వకన్నా ముందు ఒకే వ్యక్తి ఉన్నారు, ఆయన పేరు వాసుదేవ అని. వాసుదేవ అంటే విష్ణుమూర్తి ఒక పేరు.
కాబట్టి విష్ణుమూర్తే ఈ బ్రహ్మాండం సృష్టి అవ్వకన్నా ముందు ఉన్నారు. తర్వాత ఆయన బ్రహ్మాండాన్ని సృష్టిస్తారు, విష్ణుమూర్తే సృష్టిస్తారు. తత్ సృష్ట్వా ఉపనిషత్ అంటుంది, అంటే వేదం చెప్తుంది. తత్ సృష్ట్వా తదేవానుప్రావిశత్, ఆయన సృష్టించాక అనుప్రావిశత్ తన సృష్టి లోపల తాను ప్రవేశిస్తాడంట. అనుప్రావిశత్ ఉట్టి ప్రవేశ కాదు, చాలా బలంగా ప్రవేశిస్తారంట. సృష్టిలో ఏమేమి ఉన్నాయి ప్రస్తుతానికి మనం చూసుకుంటే ఫిజిక్స్ ప్రకారం గ్యాలక్సీస్ ఉన్నాయి, స్టార్స్ ఉన్నాయి, మాలిక్యూల్స్ అంటాం, కాంపోజిట్ మాలిక్యూల్స్ అని చెప్పుకుంటాం. తర్వాత బేసిక్ మాలిక్యూల్స్, ఆటమ్స్, ఆటమ్స్ కన్నా తక్కువగా సబటామిక్ పార్టికల్స్ అని, న్యూట్రాన్స్ అని, ప్రోటాన్స్ అని, ఎలక్ట్రాన్స్ అని చాలా మాలిక్యూల్స్ ఉన్నాయి. అనుప్రావిశత్తు ప్రతి ఒక్క మాలిక్యూల్లోనూ విష్ణుమూర్తి వెళ్తారంట, ప్రవేశిస్తారంట. అలా అన్నిట్లోనూ ప్రవేశించి తన సృష్టిని మొదలు పెడతారు. తన సృష్టిని తాను సృష్టించాక అన్నిట్లో ప్రవేశించారు. ఎప్పుడైతే బ్రహ్మాండం సృష్టింపబడుతుందో లింగపురాణం చెప్తుంది, ఈ విష్ణుమూర్తి నాభి నుండి ఒక కమలం ఏర్పడుతుంది, అంటే ఒక లోటస్ ఫామ్ అవుతుంది. ఆ లోటస్ లోపల నాలుగు తలల బ్రహ్మ సృష్టింపబడతాడు. ఈ విష్ణుమూర్తి నాలుగు తలల బ్రహ్మని సృష్టిస్తారు. తర్వాత ఈ నాలుగు తలల బ్రహ్మ ఇదే లింగ పురాణం మాట్లాడుతుంది, శివుడిని సృష్టిస్తుంది అని చెప్పి మాట్లాడతారు. ఆ సృష్టింపబడిన వ్యక్తి కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నారంట. అందుకే ఏడ్చేవాడు అని పేరు పెట్టారు. రుద్ర తదరోధి తద్ రుద్రత్వం అని వేదం మాట్లాడుతుంది. అంటే ఏడ్చేవాడికి ఏడ్చేవాడు అని పేరు పెట్టారంట. సృష్టిపడగానే ఏడుస్తూనే ఉన్నారు ఆయన, అందుకు రుద్ర అని పేరు వచ్చింది. తర్వాత ఈ శివుడికి మళ్ళీ కొన్ని డ్యూటీస్ అప్పగించి నువ్వు కూడా సృష్టించు అని బ్రహ్మదేవుడు చెప్తారు. అప్పుడు శివుడు కూడా సృష్టిని మొదలు పెడతారు. ఇంకో పక్క బ్రహ్మదేవుడు అందరినీ సృష్టిస్తున్నారు. ఇలా ఒక పక్క బ్రహ్మదేవుడి సృష్టి నుండి చాలామంది దేవతలు సృష్టింపబడతారు, ఈ పక్క శివుడి నుండి కూడా చాలామంది సృష్టింపబడతారు. ఇలా ఎంతమంది సృష్టించినప్పటికీ కూడా తదేవానుప్రావిశత్ అని వేదం చెప్పింది కాబట్టి వీళ్ళందరూ సృష్టిలోనూ కూడా విష్ణుమూర్తి ప్రవేశిస్తూనే ఉన్నారు. వాళ్ళు సృష్టిస్తున్నారు, ఇటు ఈయన ప్రవేశిస్తున్నారు. మరి వీళ్ళిద్దరు వేరు వేరేనా? బ్రహ్మ వేరు, శివ వేరు, విష్ణు వేరా? దానికి పురాణం జవాబు చెప్తుంది, బ్రహ్మణి బ్రహ్మరూపోసౌ శివరూపే శివస్థితౌ. అంటే బ్రహ్మ లోపల, ఈ నాలుగు తలల బ్రహ్మ లోపల విష్ణువు బ్రహ్మ అనే పేరుతో ఉన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క శబ్దానికి కూడా విష్ణువే కదా అర్థము. కాబట్టి బ్రహ్మ అని పిలువబడే ఈ నాలుగు తలల బ్రహ్మ లోపల బ్రహ్మ అనే పేరుతో విష్ణుమూర్తి ప్రవేశించి ఉన్నారు. కాబట్టి సృష్టిస్తుంది బ్రహ్మ కాదు, బ్రహ్మ చేత ఈయన సృష్టిస్తున్నారు. ఎలాగంటే ఒక చిన్న అబ్బాయి అనుకుందాం, అబ్బాయి కానీ అమ్మాయి కానీ వాళ్ళు నడుస్తున్నారు. చిన్న అబ్బాయి కాబట్టి నడక రాదు. అప్పుడు తండ్రి కానీ తల్లి కానీ ఏం చేస్తారు? వాళ్ళని తమ కాలు మీద నిల్చోబెట్టుకొని వాళ్ళని నడిపిస్తారు. కానీ ఆ బాబు కానీ పాప కానీ ఏమనుకుంటుంది? నేనే నడుస్తున్నా, నేనే నడుస్తున్నా అని చెప్పి అనుకుంటుంది. అదే రకంగా కూడా ఈ శివుడు ఇంకా బ్రహ్మ వీరు సృష్టిస్తున్నప్పటికీ వాళ్ళు సృష్టిస్తున్నారని వాళ్ళకి అనిపిస్తుంది, కానీ లోపల నుండి సృష్టిస్తుంది. ఎలాగైతే తండ్రి ఈ కొడుకునో లేదా కూతురునో నడిపిస్తారో అలాగే విష్ణు వాళ్ళ లోపల నుండి నడిపిస్తున్నారు. తత్ర తత్ర స్థితో విష్ణు తత్తత్ శక్తి ప్రబోధయన్. వీళ్ళిద్దరి లోపల విష్ణు ఉండి సృష్టిస్తున్నారు కదా, ఆ కొత్త సృష్టి జరిగిన తర్వాత వాటిలో శక్తి కావాలి కదా. ఈ విష్ణుమూర్తి అందులో ప్రవేశించి తత్తత్ శక్తి ప్రబోధయన్, ఆ అన్నిట్లో శక్తిని పెంచుతున్నారు. కాబట్టి ఎవరికి శక్తి వచ్చినా అది వచ్చేది విష్ణువు వల్లే. అందరి లోపల ప్రవేశం ఉండేది విష్ణువే. ఇది వేదాలు కూడా చెప్తాయి. అన్నిటి లోపల విష్ణుమూర్తి ప్రవేశించున్నారు, వాటన్నిటికీ శక్తినిస్తుంది కూడా విష్ణువే. కాబట్టి ఇప్పుడు అంతా ఏమైంది, చాలామంది దేవతలు ఉన్నప్పటికీ వాళ్ళందరిలో ఉన్నది విష్ణుమూర్తే. వేదాలలో ఉండేటువంటి రకరకాల శబ్దాలలో అన్ని అర్థము విష్ణువే అయినప్పటికీ కూడా అదే వేదము వేరువేరు దేవతల ఉపాసన చేయండి అని కూడా చెప్తుంది. మరి దీన్ని ఎలా కూర్చోపెట్టేది? దానికి పురాణం అంటుంది, సర్వదేవ నమస్కార కేశవం ప్రతి గచ్చతి. మీరు ఎవరికి నమస్కరించినా అల్టిమేట్గా చేరేది కేశవుడికి, అంటే విష్ణుమూర్తికే తెలుస్తుంది అని. భగవద్గీతలో కృష్ణుడు అంటారు, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ. ఎన్ని ధర్మాలు ఉన్నాయో ఆ ధర్మం ఈ ధర్మం అని కాదు, అన్ని ధర్మాలని పరిత్యజ్య, ఉట్టి త్యజ్య, త్యజ్య అంటే సాక్రిఫైస్. నార్మల్గా సాక్రిఫైస్ కాదు, నార్మల్గా వదిలిపెట్టడం కాదు, బలంగా వదిలిపెట్టండి. మాం ఏకం శరణం వ్రజ, నన్ను మాత్రమే శరణు వేరండి, నన్ను ఒక్కడిని పట్టుకోండి చాలు, నేను మీకు ఉన్న అన్ని పాపాలను నేను దూరం చేస్తాను అని చెప్పి కృష్ణుడు అంటారు. కాబట్టి ఈ అందరూ దేవతలకి వేర్వేరు దేవతలకి నమస్కరించిన, వేర్వేరు దేవతల ఉపాసన చేసినప్పటికీ కూడా వాళ్ళ అంతర్యామిగా ఉన్నటువంటి విష్ణువుకే చేరుతాయి అని పురాణాలు చెప్తాయి. ఇందాకేమో వేదాలు అన్నారు, ఇప్పుడేమో పురాణాలు అంటున్నారు, తర్వాత మధ్యలో భగవద్గీత అంటున్నారు. వేర్వేరుని మీరు రెఫరెన్స్ చేసి చెప్తున్నారు కదా, డిఫరెన్స్ ఉంది కదా అని ఒక ప్రశ్న. అన్ని వేదాలు అన్నాం, కానీ ప్రచురితంగా మనకు తెలిసింది ఏంటంటే నాలుగు వేదాలు ఉన్నాయని. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగుగా ఉన్నాయి. ఈ నాలుగు అని మళ్ళీ ఒకటే అంటున్నారు, అన్ని వేదాలు అంటున్నాం. ఈ డిఫరెన్స్ ఏంటి అంటే పూర్వం ఒకటే వేదం ఉండింది, ఇలా డిఫరెన్స్ లేదు. అంటే ఋగ్వేదం అని యజుర్వేదం అని ఇలా సపరేట్ సపరేట్ క్యారెక్టరైజేషన్ అనేది లేదు, ఒకటే వేదం ఉండింది. కానీ యుగాలు గడిచే కొద్దీ, అలాగే మనుషులు పుట్టే కొద్దీ వాళ్ళ బుద్ధి బలం క్షీణించడం వల్ల ఈ ఉన్న ఒక వేదం అర్థం అవడం చాలా కష్టమైంది. అందుకు ద్వాపరయుగంలో, అంటే మొన్నటి ద్వాపరయుగంలో వేదవ్యాసులు అవతారం చేస్తారు. దాన్ని ఆయన క్యారెక్టరైజ్ చేస్తారు, డివైడ్ చేస్తారు. వివ్యాస అంటే డివైడ్ చేశారు కాబట్టి ఆయన డివిజన్ చేసిన ఆయన అని పేరు పెడతారు. వేదవ్యాస, వేదాలని విభజించిన ఆయన అని పేరు పెడతారు. అని వేదవ్యాస అని పేరు వస్తుంది. నాలుగుగా విభజిస్త విభజిస్తారు. ఎందుకు నాలుగుగా విభజిస్తారు, ఏంటి అందులో ఉన్న స్పెషాలిటీ అంటే, మనము ఏదైనా ఒక ఇంకొక వ్యక్తికి మనం ఏదైనా తెలియపరచాలంటే మూడు రకాలుగా తెలియపరచవచ్చు. ఒకటి పద్య రూపంలో చెప్పి తెలియపరచవచ్చు. రెండోది గద్యంలో చెప్పొచ్చు, అంటే పొయటిక్గా ఎక్స్ప్రెస్ చేయవచ్చు. ఎస్సే చెప్పి అసలు కామాలు ఫుల్ స్టాప్లు పెట్టకుండా కంటిన్యూస్గా చెప్తానే ఉండొచ్చు, అదొక ఫార్మ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్. మూడోది పాట పాడి ఎక్స్ప్రెస్ చేయవచ్చు మన భావనని. అలాగే వేదాలు కూడా తమ కంటెంట్ని ఎక్స్ప్రెస్ చేయడానికి మూడు రకాలుగా వాడుకున్నాయి. ఒకటి పద్య రూపం, ఒకటి గద్య రూపం, ఇంకోటి గాన రూపం. ఈ మూడు కాకుండా ఫోర్త్ వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది లేదు, ప్రపంచంలోనే ఎక్కడ లేదు. కాబట్టి పద్య రూపంలో ఉన్నటువంటి ఎక్స్ప్రెషన్ ఏదైతే ఉందో దాన్ని ఋగ్వేదము అన్నాం. ఋగ్వేదంలో మనకి పద్యాలు ఎక్కువగా దొరుకుతాయి. పర్టికులర్ మీటర్, దాన్ని ఛందస్సు అంటాం. అలా పర్టికులర్ ఛందస్సుతో చాలా అట్రాక్టివ్గా వెళ్తుంది ఋగ్వేదం. తర్వాత ఎస్సే ఫార్మాట్లో చెప్పడం, ప్రోజ్గా చెప్పడం, అది యజుర్వేదంలో ఉంది. ఇంకొకటి గాన రూపం, మ్యూజికల్గా చెప్పడం, అది సామవేదం. ఇంకొకటి అథర్వణ వేదం, నాలుగో వేదం, కానీ అది కూడా పోయటిక్గానే ఉంది. రెండు వేదాలు పోయటిక్గా ఉన్నాయి, ఋగ్వేదము, అథర్వణ వేదం. ఇలా నాలుగు వేదాలను విభజించారు. నాలుగు వేదాలను విభజించినప్పటికీ సాధారణంగా మనం చెప్పుకునేది వేదాలు ఎన్ని అని అంటే శాస్త్రపరంగా మూడు అని చెప్పినా కూడా కరెక్టే, అది నాలుగు అని చెప్పినా కరెక్టే. ఎందుకంటే three ways of expression, four Vedas. కాబట్టి త్రయీ అని వేదాలకి పేరు. ఈ త్రయీ అనే వేదాలకి పేరు ఉంది కాబట్టి విష్ణుమూర్తి కూడా త్రయీ అని పేరు ఉంది. ఎందుకంటే ఈ మూడు వేదాల నుండి కూడా ఆయన ఆయన తెలుసుకోవచ్చు కాబట్టి ఈ మూడు వేదాలు తనకి చెప్తాయి కాబట్టి. ఈ ద్వాపరయుగం ముందుకు వెళ్తున్న కొద్దీ మనుషులకి ఇలా విభజించబడిన వేదాలని కూడా అర్థం చేసుకోవడం కష్టమైంది. వేదవ్యాసులు ఆలోచించారు, వేదాలని విభజించాను అయినా అర్థం అవ్వట్లేదు మనుషులకి. ఈ వేదాలు అర్థమవుతేనే పరబ్రహ్మ గురించి అర్థమవుతుంది, అంటే విష్ణుమూర్తి గురించి అర్థమవుతుంది మనకి, ఆ దేవ గురించి అర్థమవుతుంది. అప్పుడు వేదవ్యాసులు ఏమన్నారు, ఈ వేదాలు అర్థం కావట్లేదు కాబట్టి వాటి వాటికి ఎక్స్ప్లెనేషన్గా, వాటి వివరణగా పురాణాలు అని చెప్పి ఇచ్చారు. పద్దెనిమిది పురాణాలు ఇచ్చారు మనకి. కొంత అర్థమైంది, చాలా మటుకు అర్థం కాలేదు. సరే, అయితే పద్దెనిమిది పురాణాలకు పద్దెనిమిది అంటే ఎయిటీన్ నంబర్లు ఇచ్చాను నేను, అర్థం అవ్వట్లేదు. అలా కాకుండా ఈ వేదాల్లోనే ఎసెన్స్ అంతా ఒకటే చోటుగా పెడతాను అని చెప్పి ఒక లక్ష శ్లోకాలైన మహాభారతాన్ని ఇచ్చారు వేదవ్యాసులు. ఒక లక్ష శ్లోకం. ఈ నాలుగు వేదాల్లో ఏదుందో కంటెంట్ అదంతా మహాభారతంలో దొరుకుతుంది. కానీ మహాభారతానికి ఉన్న గొప్పతనం ఏంటి అంటే ఈ నాలుగు వేదాల్లో ఉండే కంటెంటే కాకుండా ఈ నాలుగు వేదాల్లో లేని కంటెంట్ కూడా అందులో ఉంది. అంటే ఇదేమన్నా ఎక్స్ట్రా టెరిస్ట్రియల్ బీయింగా అని చెప్పి అనుకుంటాం. కాదు. వేదాలు మనకి మనుషులకి ఎంత సరిపోతుందో అంత మనకి ఇక్కడ వేదవ్యాసులు మనకి ఇచ్చారు. అంటే భూమి మీద అంత కొంత కంటెంట్ వచ్చింది. ఎలాగైతే పొలం నుండి వాళ్ళు ఎంత పంట ఎంత ఎంతైతే పంటని పండించారో అది మొత్తం మన ఇంటికి రాదు కదా, మనకి ఎంత కావాలో అంత మన ఇంటికి తెచ్చుకుంటాం. అలాగే భగవంతుడు కూడా మనకి ఎంత అవసరమో అంత మాత్రమే మనకి వేదాలు ఇచ్చారు. ఇంకా వేదాలు ఉన్నాయి, అవి దేవలోకంలో ఉన్నాయి, అంటే పైలోకాల్లో ఇంకా వేదాలు ఉన్నాయి. ఆ వేదాల్లో ఉండేటువంటి కంటెంట్ మన భూమి మీద లభ్యం కానటువంటి కంటెంట్ ఈ మహాభారతంలో దొరుకుతుంది మనకి. కాబట్టి ఇప్పుడు ఏమైంది, ఈ నాలుగు వేదాలని మనం కలిపి సమష్టిగా చేసుకొని చదివితే ఎంత అర్థమవ్వాలో లేదా అందులో ఎంత కంటెంట్ ఉండాలో అంతకంటే ఎక్కువ కంటెంట్ మాకు మనకి మహాభారతంలో దొరుకుతుంది అని ఆ మహాభారతమే చెప్తుంది. అంటే వేదవ్యాసులే మనకి చెప్తున్నారు, ఇందులోనే ఎక్స్ట్రా కంటెంట్ ఇంకా పెట్టాను కాబట్టి మహాభారతాన్ని పట్టుకో సరిపోతుంది అని. వేదవ్యాసులు ఏదో సాధారణ ఋషి కాదు, ఏదో ఒక ఋషి ఉన్నారు, కూర్చున్నారు, పద్దెనిమిది పురాణాలు రాశారు, వేదాలను విభజించారు అని కాదు. ఇంతగా రాయాలంటే అదొక మహాశక్తియే అయి ఉండాలి. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే. వేదవ్యాసులు ఇంకెవరో కాదు, సాక్షాత్ విష్ణు రూపమే. ఎలా రాముడో, ఎలా కృష్ణుడో, ఎలా నరసింహుడో, ఎలా వరాహనో, ఎలా మత్స్య కూర్మ వామనాది రూపాలు ఎలా విష్ణువుకు ఉన్నాయో అదేలాగే వేదవ్యాసులు కూడా విష్ణు రూపమే. కాకపోతే ఒక ఋషిలాగా వచ్చారు. అయితే మనుషులకి అర్థం అవ్వట్లేదు, ఈ వేద విద్య అనేటువంటి దొరకట్లేదు అనేటువంటి ఒకే ఒక విషయం వల్ల ఆయన పద్దెనిమిది పురాణాలను రచిస్తారు. ఇంత వచ్చాక కూడా వేద విద్య అనేది అర్థం అవ్వట్లేదు. ఇంతకీ పురాణాలని ఎలా అర్థం చేసుకోవాలి అంటే ఈ పురాణాలని వేదాలని దృష్టిలో పెట్టుకొని అర్థం చేసుకోవాలి. వేదాలలో ఏం చెప్తున్నారో దాన్ని తలలో పెట్టుకొని పురాణాలను అర్థం చేసుకోవాలి. ఒక రకంగా రెండు కాంప్లిమెంటరీ అన్నమాట. వేదాలకి వివరణ పురాణాల్లో ఉంది. పురాణాల్లో కథలు చాలా కథలు వస్తాయి. వేదాల్లో ఉండేటువంటి కంటెంటే పురాణాల్లో మనకి దొరికేది. వేదంలో ఒక మంత్రం వస్తే పురాణంలో మనకి ఇంచుమించుగా కొన్నిసార్లు వంద వంద శ్లోకాలు, కొన్నిసార్లు వెయ్యి శ్లోకాలు, కొన్నిసార్లు అంతకన్నా ఎక్కువ శ్లోకాలు దొరకవచ్చు ఒకే ఒక మంత్రానికి.
అంటే వేదాల వివరణయే ఈ పురాణాలు. కానీ పద్దెనిమిది పురాణాలు ఉండగా ఒక్కొక్క పురాణంలో ఒక్కొక్కరు గొప్ప అని చెప్తారు కదా అని మనకు సంశయం వస్తుంది. శివ పురాణంలో తీసుకుంటే శివుడు గొప్ప అని వస్తుంది, విష్ణు పురాణంలో తీసుకుంటే విష్ణు గొప్ప అని వస్తుంది, భాగవతంలో కృష్ణుడి గురించి ఎక్కువ వస్తుంది, లింగ పురాణంలో శివుడు గొప్ప అని చెప్తారు, మళ్ళీ స్కంద పురాణంలో సుబ్రహ్మణ్య స్వామి గొప్ప అని చెప్తారు. ఇలా ఒక్కొక్క చోట్ల ఒక్కొక్కరు గొప్ప అని చెప్తున్నారు కదా, మరి ఇక్కడ ఏకభావం లేదు కదా, అంటే యూనిఫామిటీ లేదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంది. ఈ పురాణాలు ఎలా వేదాలకి డిస్క్రిప్షన్ అవుతుంది అని సంశయం వస్తుంది. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి గొప్ప అని చెప్పట్లేదు పురాణాలు. పురాణాలు చెప్పేది ఏంటంటే ఆ దేవుడి యొక్క గొప్పతనం ఏంటి అని చెప్తున్నాయి. అంటే ఆ దేవత శివపురాణంలో శివుడు గొప్ప అని వస్తే శివుడు గొప్ప అని చెప్పట్లేదు, శివుడి గొప్పతనం ఏమిటి అని మనకు తెలియజేస్తున్నాయి అవి పురాణాలు. ఇంతకీ ఈ దేవతలు కూడా ఇవన్నీ కూడా పదవులు, బ్రహ్మ, శేష, గరుడ. ఇప్పుడు మనకి ఎలాగైతే పోర్ట్ఫోలియోస్ అని ఉన్నాయో మన గవర్నమెంట్లో, ప్రైమ్ మినిస్టర్ అని, చీఫ్ మినిస్టర్ అని, ఫైనాన్స్ మినిస్టర్, ఆ వ్యక్తి వచ్చినప్పుడు మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అని మనం సంబోధిస్తాం, మిస్టర్ చీఫ్ మినిస్టర్ అని సంబోధిస్తాం. వాళ్ళని సంబోధన అనేది వాళ్ళ పదవిని మీద వాళ్ళని సంబోధిస్తున్నాం. అలాగే ఇంద్ర అని అంటే ఇంద్ర పదవిలో కూర్చున్నటువంటి దేవుణ్ణి మనం ఇంద్ర అని సంబోధిస్తున్నాం. రుద్ర అనే పదవిలో కూర్చున్నటువంటి దేవ దైవాన్ని మనము రుద్ర అని సంబోధిస్తున్నాం. ఆ ఆ పదవుల్లో ఏ ఏ దేవతలు కూర్చున్నారో వాళ్ళని ఆ ఆ పేర్లతో మనం సంబోధిస్తున్నాం. అలాగే పురాణాల్లో కూడా ఆ పదవిలో ఉండేటువంటి దే ఆ దేవత గొప్పతనం ఏంటి అని తెలియాలి కదా. తెలియకపోతే మనం వాళ్ళ గొప్పతనం ఎలా తెలుస్తుంది? వాళ్ళ గొప్పతనం తెలిస్తే ఈ విష్ణుమూర్తి యొక్క సృష్టి గొప్పతనం తెలుస్తుంది. వాళ్ళు ఏ ఏ కార్యాలను చేస్తారో విష్ణుమూర్తి వాళ్ళలో ఆ ఆ రూపంతో నించొని అటువంటి కార్యాలను చేయిస్తారు అనేటువంటి తెలుస్తుంది. దీన్ని బట్టి తెలిసేది ఏంటి? విష్ణుమూర్తి గొప్పతనం తెలుస్తుంది. అక్కడ ఆ దేవత గొప్పతనం తెలుస్తున్నప్పటికీ వాళ్ళలో ఉన్నది విష్ణువు అనే జ్ఞానం తెలిస్తే విష్ణుమూర్తి ఎన్ని రకాలుగా పనిచేస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. ఈ వేదవ్యాసులు పురాణాలని మూడు భాషల్లో రచించారు. సమాధి భాష అని మొదటిది. సమాధి భాష అంటే నేరుగా ఏదైనా ఒక వాక్యం చెప్తే దాన్ని నేరుగా అర్థం చేసుకునేది సమాధి భాష. Direct meaning as it is translated అంటాం కదా, అలాగా అది సమాధి భాష. రెండోది దర్శన భాష అని, అంటే ఒక కథని ఎలా ఉందో అలాగే చెప్పడం, అది నిజమా అబద్ధమా సంబంధం లేదు, ఆ స్టైల్లో ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం. ఇప్పుడు నేనున్నాను, నేను ఒక సిచ్యువేషన్ని చూశాను, బయట ఒక సంఘటన చూశాను, ఇద్దరు వ్యక్తులు కొట్లాడుకుంటున్నారు. నేను వచ్చి ఇంకొక నా మిత్రుడితో చెప్తాను, ఓ మిత్ర ఇలా ఇలా వాళ్ళు కొట్లాడుకున్నారు, ఒకటి ఇంకొకటిని గుద్దాడు, ఇంకొకటి ఇంకొకటిని కొట్టాడు అని చెప్పి చెప్తాను. వాడు ఇందులో నిజం ఏంటి అని నన్ను అడుగుతాడు. నాకు తెలియదు, అది నిజమా అబద్ధం నాకు తెలియదు, వాళ్ళు కొట్టుకున్నారు, నేను వచ్చి చెప్పాను. ఇది దర్శన భాష, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం, సత్యమా అసత్యమా నాకు సంబంధం లేదు, కథ ఎలా ఉంది అలా చెప్పేశాను. ఇది దర్శన భాష. మూడో భాష గుహ్య భాష అని, అంటే సీక్రెట్ భాష, తొందరగా అర్థం కాదు.
ఏది చదువుతామో అది డైరెక్ట్గా ట్రాన్స్లేట్ చేసుకుంటే అది అర్థం కాదు దానిది. అంటే యాజ్ it is ట్రాన్స్లేషన్లో ఏది వస్తుందో అది దాని అర్థం కాదు, అది కాకుండా వేరే అర్థం ఉంటుంది. ఇది గుహ్య భాష. ఇలాంటి భాషలని వేదవ్యాసులు వాడారు పురాణాల్లో. ఇది ఆయన సొంతంగా సృష్టించుకున్న భాషలు ఇవి అంటే కాదు, వేదాల్లో కూడా ఇలాంటి భాషలు ఉన్నాయి కాబట్టి దాన్ని ఆయన ఇక్కడ రిఫ్లెక్ట్ చేస్తున్నారు మనకి. పురాణాలు వేదాల రిఫ్లెక్షన్ కాబట్టి ఆ రిఫ్లెక్షన్ మనకి కనిపిస్తోంది ఇక్కడ. ఇక్కడతో అయిపోయిందా అంటే ఇంకా లేదు. దాన్ని ఏడు రకాలుగా చెప్తారు మనకి. అంటే సెవెన్ స్టైల్స్ ఆఫ్ నరేషన్స్ ఉన్నాయి వేదవ్యాసులకి. ఈ మూడు భాషల్ని ఏడు రకాలుగా చెప్తారు, సెవెన్ స్టైల్స్. ఈ సెవెన్ స్టైల్స్ని హండ్రెడ్స్ ఆఫ్ వేస్లో మనకి ఆయన ఇస్తారు, వందల కొద్ది రకాలుగా మనకి ఇస్తారు. సో ఇక్కడ మూడు భాషలు, ఏడు, ఇంకా వందల కొద్ది రకాలుగా ఆ కథని చెప్పడము. ఇప్పుడు మన సినిమా ఇదేం కొత్త ఏం కాదు, మన సినిమాలో చూస్తాం ఒక్కొక్కటి ఒక్కొక్క కథలా వెళ్తూ, ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో వెళ్తూ ఉంటుంది. అవన్నీ కూడా మనకి పురాణాల్లో దొరుకుతాయి, అవన్నీ కూడా వేదవ్యాసుల స్టైలు. ఇలా ఉన్నప్పటి ఇంత కాంప్లెక్స్గా ఉండబట్టే పురాణాలు మనకి తొందరగా అర్థం కావు. ఒక్కొక్క చోట ఒక్కొక్కటి గొప్పగా కనిపిస్తుంది, కానీ అక్కడ వేదవ్యాసులు చెప్పేది ఏంటంటే ఆ దేవత యొక్క గొప్పతనాన్ని హైలైట్ చేస్తున్నారు, మనం తెలుసుకోవాలి కాబట్టి. ఈ పద్దెనిమిది పురాణాలు అర్థం కాకపోగా మనుషులకి సంవత్సరాలు గడిచే కొద్దీ మనుషుల జ్ఞానం అనేది తగ్గుతూ వచ్చింది. ఇంకా సింప్లిఫైడ్గా పద్దెనిమిది పురాణాలు ఆయన మూడు మూడు భాషల్లో రాశారు. Seven ways of narration, hundreds of స్టైల్స్లో ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయంటే ఎంత కష్టం అవుతుంది. కాబట్టి ఇంకా సింప్లిఫైడ్గా ఆ వేద విద్యని అందించాలని చెప్పి వేదవ్యాసులు మహాభారత గ్రంథాన్ని రాస్తారు. ఒక లక్ష శ్లోక గ్రంథం. అందులో నాలుగు వేదాల్లో ఉన్నది అందులో ఉంది, నాలుగు వేదాల్లో లేనిది అంటే దేవలోకంలో ఉండేటువంటి కంటెంట్ కూడా ఈ మహాభారతంలో ఉంది. కాబట్టి మహాభారత గొప్పతనం ఏంటి అనేది తెలుసుకోవాలి. ఈ ఒక లక్ష శ్లోకాలకి కూడా ఈ కలియుగంలో లేదా ఆ కాలంలో అయినా సరే అప్పటికి జనాలు దీన్ని తొందరగా చదవలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. అప్పుడు భగవద్గీత అనేటువంటిది వచ్చింది. మహాభారతంలోని భాగమే భగవద్గీత కూడా కృష్ణార్జున సంవాదంగా వచ్చింది. కాబట్టి ఈ కలియుగంలో ఈ భగవద్గీత గ్రంథానికి ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువగా ఉంది. దానికి మధ్వాచార్యులు రాస్తారు, వేదాన్ని తీ మీరు తీసుకుంటే ఒక్కొక్క వేద మంత్రానికి కనిష్ట పక్షం మూడు అర్థాలు చెప్పొచ్చు. మినిమం త్రీ మీనింగ్స్, మినిమం నాలుగు రావచ్చు, ఐదు రావచ్చు, ఎన్నైనా రావచ్చు. ఒక వేద మంత్రానికి కనిష్ట పక్షం మూడు అర్థాలు రావచ్చు. మహాభారతంలో వచ్చేటువంటి ఒక్కొక్క శ్లోకానికి పది పది అర్థాలు చెప్పొచ్చు అంట, అట్లీస్ట్ పది అర్థాలు చెప్పొచ్చు అని చెప్పి చెప్తారు. అలాగే విష్ణు సహస్రనామంలో వచ్చేటువంటి ఒక్కొక్క నామానికి మినిమం వంద అర్థాలు చెప్పొచ్చు అని చెప్పి చెప్తారు. అంటే వేదవ్యాసులే అంటారు, మీకు మహా ఈ భగవద్గీతని పట్టుకుంటే ఒక శ్లోకం పట్టుకుంటే చాలు, మీకు పది పది అర్థాల్లో తెలుసుకోవచ్చు. అంటే అందులో ఎంత కంటెంట్ ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకొకటి విష్ణు సహస్రనామం, ఒకటి భగవద్గీత, ఇంకొకటి విష్ణు సహస్రనామం. ఈ యుగానికి ఈ రెండు చాలు మనకి. మన ఆరంభంలో యో దేవానాం నామధా ఏక ఏవ అని మొదలుపెట్టాం. అంటే ఏక ఏవ దేవః, ఒకే ఒక దేవుడి గురించి వేదాలు చెప్తున్నాయి అని ఆరంభించాం. దేవ అని అంటే దివు అనేటువంటి ధాతు నుండి వచ్చింది అని అనుకున్నాం. దివు అంటే క్రీడ అని చెప్పుకున్నాం. అంటే ఒక స్పోర్ట్, ఆట. ఏమిటి ఆట? దేవుడి ఆట అని అంటాం. ఇదంతా దేవుడి ఆట అని చెప్పి అని చెప్పుకుంటాం మనం. దీన్ని సింపుల్ ఉదాహరణ తీసుకుందాం. మహాభారత యుద్ధం అని తీసుకుందాం. మహాభారతం మొదలయ్యేది ఎక్కడ? కౌరవులు పాండవుల నుండి మొదలవుతుంది. ఆ కౌరవులకి ఆది ఎవరు? వేదవ్యాసుల నుండి మొదలవుతుంది. వేదవ్యాసుల పుత్రులే ధృతరాష్ట్రులు, పాండువు. ధృతరాష్ట్రుడి కొడుకులే కౌరవులుగా అవుతారు, పాండువు కొడుకులే పాండవులు అని చెప్పి అవుతారు. ఈ పక్క కౌరవులకి గురువుగా, అంటే కౌరవ సైన్యంలో ఎవరైతే బలంగా ఉన్నారో, బలిష్టమైన వ్యక్తులు అని చెప్పుకుంటామో, భీష్మాచార్య, ద్రోణాచార్య, కర్ణుడు, వీళ్ళందరికీ గురువుగా వ్యవహరించింది ఎవరు? పరశురాముడు. కాబట్టి ఈ కౌరవ సైన్యానికి బలం రావాలంటే కారణం ఎవరు? పరశురాముడు. పరశురాముడు విష్ణు అవతారం. ఈ విష్ణు అవతారమే కౌరవులకి శక్తి అయింది. ఈ పక్క పాండవులకి అక్కడ నించొని నడిపిస్తున్నది విష్ణు అవతారం, కృష్ణుడు. పాండవులకి శక్తినిస్తుంది కృష్ణుడే. ఆయన ముందుండి అక్కడ నడిపిస్తున్నారు. ఇక్కడ నడిపిస్తున్నది కృష్ణుడే, అక్కడ నుండి నడిపిస్తున్నది పరశురాముడు, అంటే విష్ణువు. ఇటు విష్ణువు, అటు విష్ణువే. వాళ్ళని సృష్టించింది విష్ణువే, కౌరవులని సృష్టించింది. ఈ పక్క ఉండి నడిపిస్తున్నది విష్ణువే. ఇక్కడంతా కంట్రోల్ చేస్తున్నది, ఆ ఆటనంతా కంట్రోల్ చేస్తున్నది, మహాభారతంలో ఎవరెక్కడ చావాలి అని కంట్రోల్ చేస్తున్నది అది విష్ణువే. ఈ భీష్మాదులకు అందరికీ కొన్నిసార్లు మంచి జ్ఞానం ఉంటుంది, కొన్నిసార్లు ఏ జ్ఞానం ఉండదు. అంటే జ్ఞానము అజ్ఞానము వాళ్ళకి వస్తుంది. ఎవరి వల్ల? విష్ణువు వల్లే. ఒకసారి కృష్ణుడు గొప్ప అని చెప్తారు భీష్మాచార్య, ఇంకోసారి అసలు ఏం మాట్లాడరు. ఇదంతా ఎవరి వల్ల? విష్ణు వల్ల అవుతుంది. బంధాలని కలిగిస్తున్నారు. అయ్యో వీళ్ళు పోయారు, వాళ్ళు బాధపడుతున్నారు బంధం వల్ల. అది ఎవరి వల్ల? అది విష్ణువు వల్లే. ఇంకో పక్క మోక్షాన్ని కలిగిస్తున్నారు. భీష్మాచార్య మోక్షాన్ని పొందుతారు. ఎవరి వల్ల? సాక్షాత్ అక్కడ విష్ణువు వల్ల. అక్కడ ఉండి నడిపిస్తున్నది విష్ణు. ఇట్లా ఇలా ఎనిమిది రకాలుగా విష్ణు నడిపిస్తున్నారు ఆటని. ఆదిలో మనం ఇదే అనుకున్నాం. క్రీడ అంటే ఎవరైతే సృష్టిస్తారో, ఎవరైతే స్థితి చేస్తారో, ఎవరైతే లయ చేస్తారో, ఎవరైతే నియమన చేస్తారో, ఎవరైతే జ్ఞానాన్ని కలిగిస్తారో, ఎవరైతే అజ్ఞానాన్ని కలిగిస్తారో, ఎవరైతే బంధాన్ని, ఎవరైతే మోక్షాన్ని కలిగిస్తారో వాళ్ళని మనం దేవా అనే శబ్దంతో సంబోధిస్తాము అని చెప్పి అనుకున్నాం. కాబట్టి ఇక్కడ ఈ సంబోధన ఎవరికి చెల్లుతుంది? సరిగ్గా విష్ణువుకి చెల్లుతుంది. ఈ విష్ణువు గురించే వేదాలు మాట్లాడుతూ ఉన్నాయి. ఈ వేదాలను అర్థం చేసుకోవడానికే పురాణాలు వచ్చాయి, అందుకే మహాభారతం వచ్చింది. కాబట్టి ఈ వేదం అంతా, ఈ నాలుగు వేదాలు మాట్లాడుతున్నది ఒకరి గురించే.
అభిప్రాయం ఒకటే, వేదాలు నాలుగైనప్పటికీ అభిప్రాయం ఒకటే. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఏ వాళ్ళిద్దరు ఒకటే అని చెప్పి అంటాం. ఇద్దరు ఒకటే, కానీ ఇద్దరు వ్యక్తులు కనిపిస్తున్నారు కదా కళ్ళకి, మరి ఒకరే అని ఎలా అంటాం? ఒకరే అని అంటే మానసికంగా వాళ్ళ అభిప్రాయాలు ఒకటే ఉన్నాయి అనే ఉద్దేశంతో ఒకటి అని మనం సంబోధిస్తున్నాం ఇక్కడ. అదేవిధంగా వేదాలు నాలుగైనప్పటికీ కూడా వేదాల అభిప్రాయము ఒకటే అయి ఉంది. ఆ ఒక్క అభిప్రాయమే ఈ విష్ణువు. కాబట్టి ఒకటే వేదము, ఒకటే దైవము, ఆ ఒకటే దైవమే ఈ విష్ణువు. యః సర్వగుణ సంపూర్ణ సర్వదోష వివర్జిత ప్రియతాం ప్రీతయేవాలం విష్ణుర్మే పరమసుహృత్. ఇప్పుడు జరిగినటువంటి ఈ సంభాషణ విష్ణువు దీనివల్ల తృప్తి చెందాలి అని విష్ణువుని ప్రార్థిస్తూ శ్రీకృష్ణార్పణమస్తు.